అందరికీ Maranatha ప్రియులరా, క్రిస్మస్లో మొదటి రాకడలో ప్రధానమైన పాత్ర కన్యమరియ పాత్ర. సెయింట్ ఫాదర్ ఎం దేవదాసయ్య గారు కన్యమరియని గురించి తెలియపరుస్తూ నాలుగు క్రిస్మస్ సంగతులు బోధించున్నారు. మొట్టమొదటిగా ఆమె కలిగిన క్రిస్మస్ వాగ్దాన బలము, రెండవదిగా క్రిస్మస్ శుద్ధి, మూడవదిగా క్రిస్మస్ విశ్వాసము, నాలుగవదిగా క్రిస్మస్ ఓపిక కలిగినందున ఆమె కన్యకగా సిద్ధమైనందున రక్షకుడు ప్రభువు భూమి మీదకి రాగలిగినారు. అలాగే ఆయన రెండవ రాకడకు కన్యక సిద్ధపడవలను గనుక పెళ్లి కుమార్తె సిద్ధపాటుకు నాలుగు విషయములు. మొదటిగా రెండవ రాకడ వాగ్దానములు నమ్ముట, రెండవ రాకడ కొరకు శుద్ధిగా జీవించుట, రెండవ రాకడ కొరకు విశ్వాసము కలిగి ఉండుట, రెండవ రాకడ కొరకు ఓపిక లేక నిరీక్షణ కలిగి ఉండిన మనము కూడా వరుడైన క్రీస్తును అందుకొనగలము. అటు సిద్ధపాటు దేవుడు మనకు దయచేయునుగాక. మొదటి క్రిస్మస్లో నుండి రెండవ రాకడకు ఆయత్తపడే భాగ్యమును ప్రభు దయచేయునుగాక. ఆమేన్.